U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi guys, నమస్తే and welcome to Hit T V Health. నేను మీ యాంకర్ రీనా. ప్రెగ్నెంట్ టైంలో, ఆఫ్టర్ ప్రెగ్నెంట్ ప్రతి ఆడపిల్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ రోజు సవివరంగా తెలియజేయడానికి మనతో పాటు డాక్టర్ అనుషా వినోద్ గారు ఉన్నారు, gynecologist and Basava Hospitals founder, Vikarabad district, Tandur. So madam అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా వరకు ఆ, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చినాక కొద్దిగా ఇన్ఫర్మేషన్ అటు ఇటుగా ఆ, ఉంటున్నాయి. లైక్ ఫేక్ న్యూస్ వస్తూ ఉంటున్నాయి, ప్రొపగాండాస్ చేస్తూ ఉంటారు. సో డాక్టర్ గారు ఉన్నారు, ఫుల్ గా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ డాక్టర్ గారు, అనుష గారు, నమస్తే అండి. Welcome to Hit T V. For the first time మాకు ఆ, మీ యొక్క అవకాశాన్ని అండ్ టైంని మాకు ఇస్తున్నారు. Thank you so much for your beautiful time అండి. యా, సో బేసికల్గా ప్రెగ్నెంట్ టైంలో హెల్తీగా ఉండడానికి మనం చక్కటి ఫుడ్, వెయిట్ గెయిన్ అవుతున్నామా అన్నీ చూసుకోము. తన్ తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని మనం ఏదైనా తింటూ ఉంటాం. సో ఆఫ్టర్ ప్రెగ్నెన్స్ pregnancy టైంలో కొంతమందికి ఆ, అయ్యో నేను స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను, నిద్ర లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. పిల్లల్ని చూసుకోవాలి, తన గురించి చూసుకోవాలి. సో ప్రెసెంట్ నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎంతవరకు ఆ నిద్ర అనేది ఇంపార్టెంట్ అంటారు? ఎట్లా కేర్ తీసుకోవచ్చు అంటారు?
సో చాలా మంది ఏమంటారంటే like first of all pregnant అయిన తర్వాత అప్ టు సిక్స్ మంత్స్ వరకు, ఓకే, సిక్స్ సెవెన్ మంత్స్ వరకు it's important. ప్రెగ్నెంట్ లేడీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మెయిన్గా వచ్చేసి ఫుడ్ ఒకటి. మెయిన్గా ఫుడ్ అనేది, డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. డైట్ ప్లాన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఒకటి. ఇంకోటి ఏంటంటే దాంతో పాటు నిద్ర మెయిన్గా. అండ్ అదొక అవి రెండు లైక్ ఈక్వల్గా ఉండి సమకూలంగా ఉంటే డెఫినెట్లీ పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుంది మనకి. సో మెయిన్ గా వచ్చేసి చాలా మంది గైనిక్స్ కానీ ఈవెన్ మేము కూడా ఎవరు కూడా like we'll suggest the patient that better to be take a rest in the in the time of pregnancy, okay, up to seven to eight months, because after nine up to eight months, nine months also we will suggest them. But what happens అంటే లైక్ బేబీ పెరుగుతుంటే పెరుగుతుంటే కడుపులో డెఫినెట్లీ లేడీ అనే ప్రెగ్నెంట్ లేడీ అనే వాళ్ళు ఎంత ఫుడ్ తీసుకోవాలో ముందు ఎంత తీసుకుంటున్నారో అది ఎయిత్ మంత్ లో తగ్గిపోతుంది, because due to the weight of a baby can take that that much of food before as she is taking. So ఎందుకంటే బేబీ వెయిట్ పెరుగుతుంటుంది ఒకటి. సో చాలా చేంజెస్ కూడా వస్తాయి at the eighth month, ninth month లో. సో ఈవెన్ వాకింగ్ వాకింగ్ చేయాల్సి వస్తుంది, బాడీ వెయిట్ పెరుగుతుంటుంది, తర్వాత స్వెల్లింగ్ ఆఫ్ లెగ్స్ వస్తుంటది. సో ఇలాంటివి చాలా చాలా చేంజెస్ వస్తుంటాయి ప్రెగ్నెంట్ ఉమెన్ లో. సో దా అవన్నీ కన్సిడర్ చేసుకొని మనం we will be counseling the patient, even will be counseling the patient also, and even will be counseling the relatives also, even husband also.
Okay, కానీ ఈ టైంలో సరిగ్గా నాకు నిద్ర రావట్లేదని వస్తూ ఉంటారా మీ
చాలా మంది వస్తుంటారు. నిద్ర పట్టదండి ఎవరికైనా కూడా. ప్రెగ్నెంట్ ఉమెన్ కి చాలా వరకు మూడ్ స్వింగ్స్ అని ఉంటాయి తప్పకుండా. సో అది అర్థం చేసుకుని ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళతోన లైక్ బిహేవ్ చేయడం కూడా చాలా important, because if the husband and the family members, if they understand the situation of a pregnant lady, definitely she has a better future, and even the baby one is in the womb also has a better future and good development of a baby, and the future will be good for the even both the baby and also pregnant women. So ఇలాంటివన్నీ కూడా మనం కన్సిడర్ చేయాలి. ఎలా అంటే లైక్ మెయిన్గా వచ్చేసి environment, peace of environment and also nature, everything should be considered in the case of pregnant women. అప్పుడే తనకు ఆకలి కావడం కానీ, ఫుడ్ కానీ, నిద్ర కానీ చాలా బాగా పడుతుంటుంది. ఇఫ్ అందులో ఏదో ఒకటి తక్కువైనా కూడా ఎఫెక్ట్ అయ్యేది వచ్చేసి pregnant women and also baby in the womb.
Correct ma'am. అంటే లైక్ మ్యామ్, ఈ నిద్ర పట్టకపోవడం అంటే అప్పుడే పుట్టిన బాబుతోటో పాపతోటో విసుగు చెందడం, ఈ ఫ్యామిలీ అంటే లైక్ సహకరించకపోవడం, కొంతమందికి ఇట్లా జరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో స్ట్రెస్కి ఉపశమనం ఏమైనా ఉందా?
యా, సో మీరు అడిగే క్వశ్చన్ ఏంటంటే మెయిన్గా వచ్చేసి ఆఫ్టర్ డెలివరీ మీరు అడిగేది. సో ఆఫ్టర్ డెలివరీ డెలివరీ వచ్చేసి మనకు పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని అంటాము. చాలా మంది ఉమెన్స్ ఇది దీంతో సఫర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకటి ఏంటి అంటే లైక్ ప్రెగ్నెన్సీలో నైన్ మంత్స్ మొత్తం ప్రెగ్నెంట్ లేడీకి కేర్ తీసుకుంటారు. సో సడన్లీ బేబీ బయటకు వచ్చే వరకు after delivery, whether it is L S C S, whether it is a normal delivery, suddenly the concentration and also everything, love, affection, everything goes on to the baby. So they leave the pregnant lady because up, up to nine months they care pregnant lady, both the maternity side and also paternity side, everyone, mm. and even even husband also. So suddenly when a baby comes out, the total love, affection and also everything goes to the uh, baby. So when in that case what happens, pregnant lady feels a some type of guiltiness. So అలాంటిది గిల్టీనెస్ అవుతుంది. ఆ గిల్టీనెస్ రావడం వల్ల దానివల్ల ఏమైపో ఏమైపోతుందంటే ఆ ప్రెగ్నెంట్ లేడీ కూడా మెంటల్లీ స్ట్రెస్ లా స్ట్రెస్ ఫీల్ అయిపోతారు. ఎందుకంటే ఇన్ని రోజులు నన్ను కేర్ చేశారు, ఇప్పుడు నన్ను కేర్ చేయడం లేదు, సో ఎందుకు లైక్ అనేది అనేది అమ్మాయికి వచ్చేస్తుంటది. ఎవరికైనా ఏ లేడీకైనా మైండ్ లో వచ్చేస్తుంటది. ఇంకోటి ఏంటంటే టైం టైంకి ఫుడ్ ఇస్తారు నైన్ మంత్స్, సడన్ గా అది వచ్చేసి ఇప్పుడు బేబీకి బ్రెస్ట్ ఫీడ్ కూడా ఇచ్చేది ఉంటది తను. సో యాక్చువల్లీ ఇంపార్టెన్స్ వచ్చేసి ఆఫ్టర్ డెలివరీ ప్రెగ్నెంట్ లేడీకి, అదే ప్రెగ్నెంట్ లేడీ ఎవరైతే డెలివరీ అయిందో వాళ్ళకే ఉండాలి చెప్పాలంటే. సో బట్ ఏంటంటే అది ఆటోమేటికలీ కాన్సన్ట్రేషన్ అనేది బేబీ పైన వెళ్ళిపోతుంది, they lose the concentration అది ప్రెగ్నెంట్ లేడీ పైన. సో ఇలాంటిది కాకుండా దాని వల్ల ఏమైపోతుంది అంటే డిప్రెషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. It is called as postpartum depression అంటాము. Every pregnant lady after the delivery they start the this type of depression small. So ఇంకో విషయం ఏంటంటే మనకి మెయిన్గా వచ్చేసి లైక్ చాలా మంది ఇప్పుడు లైక్ అందరూ ఇన్లాస్ ఉంటారు. So in-laws suddenly they will in-laws, not only in-laws, whether it is in the from relatives, they come to see visitors after the delivery. So suddenly వాళ్ళు వచ్చేసి ఏమంటారంటే మీరు ఇలా కూర్చోవాలి, మీరు లైక్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇలా ఇవ్వాలి, మీకు ఎందుకు నార్మల్ డెలివరీ కాలేదు, మీకు ఎందుకు సిజరిన్ అయ్యింది, మీకు ఎందుకు అలా, this type of question.
మనకి లేని డౌట్స్ అన్ని క్రియేట్ చేస్తూ ఉంటారంటారు.
Yeah exactly. So అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రెగ్నెంట్ లేడీకి Already she is in the case of some type of down, okay, and also depression. So in that case what happens, ఇలాంటి వాళ్ళు వచ్చి ఇంకా అడగడంతో తను ఇంకా ఉన్న కాన్ఫిడెన్స్ కూడా లూజ్ అవుతారు. So better this type of questions not to be అడగడం చాలా మంచిది, అవాయిడ్ చేయడం చాలా మంచిది. నేను చాలా మందికి తెలియదు ఇది, because they don't know. వాళ్ళ మైత్స్ వాళ్ళ మిత్స్ వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు like ancient things will be they be followed and everything, but what's going on with a delivered women అనేది ఎవరికి తెలియదు. So even husband also in the case of this after pregnancy ఆ రోల్ ఆఫ్ హస్బెండ్ చాలా important.
Okay.
Okay, because many changes, because parenthood అనేది చాలా important. Whether it is a mother, it is a father, parenthood is చాలా ఇంపార్టెంట్. సో అలాంటి టైంలో కూడా హస్బెండ్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. హస్బెండ్ అనే వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఈ టైంలో ఏం ఎలా ట్రీట్ చేయాలి ఒక డెలివర్ అయిన వైఫ్ ని అనేది కన్సిడర్ చేసుకొని వాళ్ళ ఇంపార్టెన్స్ ఇచ్చి like how to talk with a, because she expect a love every every time she expect a love same which you give to the baby you should give to the even husband also. So ఇలాంటివి మెయిన్ గా హస్బెండ్ కానీ వచ్చే వాళ్ళ రిలేటివ్స్ కానీ even mother side father side fraternity maternity side relatives కానీ ఇలాంటి క్వశ్చన్స్ అనేది మాక్సిమం అవాయిడ్ చేయాలి.
సో ఈ ఫీలింగ్స్ అనేవి ఎంతవరకు ఉండొచ్చు? బేబీ వన్ ఇయర్ వచ్చే వరకు ఉండొచ్చు అంటారా? ఆ ఎన్విరాన్మెంట్ ఎంత న్యాచురల్ గా ఉంటే అంత మంచిది అంటున్నారు కదా. So how much long it will take?
Yeah, see, actually you asked me very good question that up to six months మెయిన్గా up to six to seven months postpartum depression నుంచి బయట బయటికి రావాలి లేడీస్ అనే అనేది అంటే up to six to seven months, because at least the baby growth will be good at the time and also breast feeding will be good and baby development కూడా బాగా ఉంటుంది. సో అప్పటికి ఆ మదర్ అనేది మెంటల్గా కొంచెం ప్రిపేర్ అవుతుంటారు, ప్రిపేర్ అయ్యి కాన్ఫిడెంట్ అనేది బిల్డ్ అవుతుంది మదర్స్ లో. సో అలాంటి వారు అంత టైం వరకు కూడా this type of depression ని అవాయిడ్ చేయడం చాలా మంచిది ఆఫ్టర్ డెలివరీ డెలివరీ ఉమెన్స్ లో.
Thank you so much అండి for your beautiful time. And మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాము. Thank you, thank you అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.